హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? ఈ వర్షాల వల్ల అందరూ ఫైనా? ఎలా ఉన్నారు? జాగ్రత్తగా ఉండండి. ఇంతకీ ఒక విషయం, వరదలు వచ్చినా వాన వచ్చినా Bigg Boss షో అయితే మర్చిపోలేము. నేనైతే Bigg Boss పిచ్చి అండి, నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో పెట్టుకున్న పేరు వాళ్ళందరూ, మా ఇంట్లో వాళ్ళందరూ Bigg Boss పిచ్చి అని అంటారు. నేను ప్రతి సీజన్ అసలు వదిలిపెట్టకుండా చూస్తాను, నాకు అంత ఇష్టం Bigg Boss అంటే. మీకు ఈ సీజన్లో ఎలా ఉంది, మీకు ఇష్టమైన వారు ఎవరు అనేది కామెంట్ తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఎంత ఇష్టంగా చూస్తాను, మా హస్బెండ్కి Bigg Boss అంటే ఎంత పి కోపం, అస్సలు చూడనియడు. తను రాగానే ఛానల్ మార్చేస్తా. ఒకవేళ నైట్ మిస్ అయితే మార్నింగ్ చూస్తా ఏమైంది అసలు, ప్రతి ఒక్క రివ్యూ చూస్తూ ఉంటాను. అంత ఇష్టం Bigg Boss అంటే. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ప్లస్ ఈ ఈ బిగ్ బాస్లో ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది షేర్ చేయండి నాతో. ఈ ఇప్పుడు భరణి గారు వస్తారా రారా, శ్రీజ వస్తుందా అనే జరుగుతూ ఉంది. నేనైతే భరణి గారు వస్తారు అనుకుంటున్నాను. మీరు ఎవరు వస్తారు ఏంటి అని కామెంట్ చేయండి. బాయ్.